హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మీ అందరికైతే welcome back to our channel. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే ఈరోజు మార్నింగ్ రొటీన్ వీడియో అనమాట. చాలా రోజులు అవుతుంది రొటీన్ వీడియో మీతో షేర్ చేసుకోకనైతే ఈ వీడియో అయితే కొంచెం కొంచెం అయితే క్లిక్ చేసి ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. ఈరోజు కొంచెం సండే కాబట్టి లేట్గా లేసాను. లేట్గా లేసాను కానీ అనేజింగ్గా ఉందన్నమాట. అసలుకి ఈ మధ్యలో చాలా రోజుల నుంచి అయితే మార్నింగ్ అయితే అసలు టీ అనేది తాగుతలేను అనమాట. సబ్జా గింజలు నానబెట్టి కొంచెం హాట్ వాటర్లో వేసుకొని అయితే తాగుతున్నాను అనమాట. నాకు కొంచెం యాసిడిటీ ప్రాబ్లం ఉంది, కొంచెంగా చాలా ఉందన్నమాట గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం అనేది అయితే. అయితే లేవటమే నేను టీ తాగుతుంటే నాకు గ్యా యాసిడిటీ ఎక్కువ అనిపించి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. టాబ్లెట్లు, ఈనో ప్యాకెట్లు వాడటం అవుతుంది. అయితే మానేసాను ఈ మధ్యలో చాలా వరకు అయితే. అసలు టీ టిఫిన్ తిన్న తర్వాతనే టీ అనేది తాగుతున్నాను. టిఫిన్ కూడా పనంతా అయిపోయిన తర్వాత టిఫిన్ తింటాను కదా, టిఫిన్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయినాక టీ అయితే తాగుతున్నాను. కానీ ఈరోజు కొంచెం లేటుగా లేసాను కానీ లేటుగా లేస్తే అనేజింగ్గా ఉంటుంది. రోజు రెగ్యులర్గా లేసే టైం లేసినా ఏమనిపించదు, కానీ కొంచెం లేటుగా లేసినైతే ఏం పనులన్నీ చేయబుద్ధి కాదు. టీ తాగినాకనే మిగతా పనులు చేయాలనిపిస్తుంది అనమాట. అయితే టీ అయితే తాగినాక మిగతా పనులు చేద్దామని చెప్పి అయితే ఫస్ట్ నేను టీ టీ కాగే లోపల అయితే సోఫా అయితే క్లీన్ చేశాను అనమాట. అయితే ఆ లోపల నేను మా పాపనైతే టిఫిన్ చేయి మమ్మీ, నేను ఫిష్ తీసుకొస్తానికైతే వెళ్తానని చెప్పాను అనమాట. రెగ్యులర్గా తెచ్చే ఫిష్ కాకుండా ఈరోజైతే నేనైతే చందమామ చేపలు తీసుకొచ్చానమాట. ఎంతమందికి చందమామ చేపలు తెలుసు అనేది అయితే కామెంట్ అయితే చేయండి. అయితే నేను చందమామ చేపలు ఎండు చేపలు తిన్నా, పచ్చి చేపలు అయితే ఇప్పటి వరకు అయితే ఎప్పుడు తినలేదనమాట. నేను ఎప్పుడు మేము బొచ్చ రవ్వ చేప తింటాం, అసలు ఇంకే చేపలన్నీ తినను కూడా. నేనైతే మీరు నమ్ముతారు ఫ్రెండ్స్, మీరు నిజం చెప్పాలంటే నేనైతే యూ యూట్యూబ్లలో వీడియోలు అయితే రకరకాల చేపలు అయితే చూసినా కానీ రియల్గా అయితే అసలు ఏ చేపలు చూడలేదనమాట. ఇది ఏం ఏం చేపలు, కంశాలు అంటారు చూసినామా, అవి ఇవి బొచ్చెలు, రవ్వ చేపలు, చిన్న చిన్న పరక చేపలు, ఇవి మాత్రమే తెలుసు నాకు. రియల్గా ఇంకా వేరే చేపలు అయితే నేను వీడియోలలో చూడటం వరకే. అయితే ఈరోజు ఫిష్ మార్కెట్కు నేను వెళ్ళాను అనమాట. రెగ్యులర్గా ఎప్పుడు తెచ్చే కాడికి కాకుండా ఈరోజు అయితే కొత్తగా వేరే దగ్గర ఒక పెద్దగా ఫిష్ మార్కెట్ లెక్కన పెట్టారనమాట. ఈ మధ్యలో పెట్టారు అక్కడ. అయితే అక్కడ ఫ్రెండ్స్ మీరు నమ్ముతారు అసలుకైతే నేను వీడియోలలో ఎన్ని చేపలు చూసానో ఈరోజు అయితే అన్ని చేపలు చూసాను అనమాట. అక్కడైతే ఫస్ట్ టైం నేను ఎన్ని చేపలు, రకరకాల చేపలు, డోరా చేప అని చెప్పి అది ఇది ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే అక్కడైతే అక్కడ లేని చేపలంటే లేవన్నమాట. అయితే నాకు అవన్నీ చూస్తుంటే వీడియో తీయాలనిపించింది. కానీ ఎంతమంది ఉన్నారో మీరు నమ్ముతారా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర అరవై డెబ్బై మంది పైనే ఉన్నారన్నమాట. అన్ని రకాల చేపలు ఉండేసరికి లైవ్ చేపలని అవి ఇవి చాలా ఉన్నాయి. అయితే వీడియో షూట్ చేయాలని చెప్పి నాకు అనిపించింది, కానీ చాలామంది ఉన్నారు, మళ్ళా అందరిని చూస్తారేమో అని చెప్పి కొంచెం మొహమాటం ఉంటుంది నాకు అసలు. అందుకని బయట వీడియోలు ఎక్కడ షూట్ చేయను అనమాట. నేను ఇంట్లో వరకే షూట్ చేసేప్పటి వరకు కొంచెం మొహమాటం ఉంటుంది నాకు, ఎవరైనా చూస్తారేమో అని చెప్పి అయితే.
అసలు ఫస్ట్ టైం అన్ని రకాల చేపలను మా చిన్నోడు నాతో వచ్చిందనమాట. మమ్మీ మనం ప్రతి సండే ఒక చేపలు అయితే టేస్ట్ చేద్దాం తీసుకొద్దామని చెప్పాను. సరేలే నీ మాట ఎందుకు కాదనాలని చెప్పి అయితే ఈరోజు అయితే నేనైతే చందమామ చేపలు తీసుకొచ్చాను అనమాట. చందమామ చేపలు ఎండు చేపలే తిన్న ఇప్పటి వరకు అయితే పచ్చి చేపలు అయితే ఎప్పుడు తినలేదనమాట. సరే అని చెప్పి నేను త్రీ హండ్రెడ్ అంట కేజీ అంట వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారనమాట. అయితే వాళ్ళు తలకాయలు తోకలు తీసిస్తారు. నేను మిగతా చేది ఇవన్నీ అయితే నేనైతే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ చేపలు అయితే తీసుకొచ్చాను. కానీ హాఫ్ కేజీ కూడా చాలా దూగినాయి అనమాట. నాకు ఎక్కువ అనిపించినాయి. వాటికైతే అంతా కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఉప్పు కారం పసుపు ఇవన్నిటికి పట్టి పక్కకు పెట్టేసుకున్నాను పెట్టుకున్నాను అనమాట. నేను పక్కకు పెట్టేసుకున్న లోపల అయితే మా పాప మా పాప అయితే కూరకైతే ప్రిపేర్ చేస్తుంది. ఒక ఈరోజు చేపల కర్రీ అయితే మా పాపే చేసింది అనమాట. నేను మిగతా పనులు చేస్తా మమ్మీ నువ్వు కర్రీ చేస్తావా అని చెప్పంటే చేస్తుంది అనమాట. తను నాకైతే ఖచ్చితంగా సండే ఇంటి దగ్గర ఉందనుకో ఏ వంటకైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది అనమాట. మ్యాక్సిమం అయితే నాకన్నా ఎక్కువ వంటలు ఆమె చేస్తుంది. ఇంట్లో అయితే ఆడపిల్లకు ఖచ్చితంగా పనులు అయితే చెప్పాలి ఫ్రెండ్స్. పనులు చెప్పకుండా సోమరిపోతులాగా పిల్లల్ని పెంచడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళకి తోచి నాకు తోచినంత పనులు వాళ్ళకు చెయ్యే చేయలేస్తన్న పనులు అయితే కంపల్సరీగా చెప్తానమాట. ఏ పనులు చెప్పకుండా బెడ్ మీద మీరు కూర్చోండి నేను అన్నీ తెచ్చి మీకు ఇస్తానని చెప్తే నేనైతే అస్సలు చెప్పను. పిల్లలు అని చెప్పి పిల్లల్లాగానే చూడకూడదు అనమాట. వాళ్ళకి అనేది బాధ్యత అనేది ఖచ్చితంగా తెలియాలి. అసలు ఆడవాళ్ళు ఇంట్లో ఎంత పనులు చేస్తున్నారు ఏంటని చెప్పి ప్రతి పిల్లలకనేది తెలిస్తేనే వాళ్ళనేది మనల్ని అనేది గౌరవిస్తారనమాట. కంపల్సరీగా నేను ఏదో ఒక పని అయితే వాళ్ళతోనైతే షేర్ చేసుకుంటా, కంపల్సరీగా చెప్తాను అనమాట. మా చిన్నోడికి ఏదో ఒక పని చెప్తుంటాను, మా పాప కూడా ఏదో ఒక పని అయితే చెప్తుంటాను అనమాట. మీరేం చేస్తారు మీ పిల్లలకు చెప్పారు అనుకుంటారు, కానీ అసలు అలా కాదనమాట. పిల్లలకు ఖచ్చితంగా ఏదో ఒక పని చెప్తుంటే వాళ్ళ మైండ్ అనేది కూడా కొంచెం మా మమ్మీ వాళ్ళు ఇంత కష్టపడతారని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అర్థమైందనుకో ఆటోమేటిక్ అనేది మంచి చదువుకుంటారు, భవిష్యత్తులో మంచిగా అవుతారని చెప్పి అయితే నేను ఏదో ఒక చిన్న చిన్న పనులు అయితే వాళ్ళకి చెప్తాను అనమాట. అయితే ఈరోజైతే కర్రీ ఆమె చేసింది. నేను బట్టలు పిండి వాషింగ్ మిషన్లో బట్టలు పిండి ఎండేసే లోపల అయితే కర్రీ తను తను చేసింది అనమాట. నిజం చెప్పాలంటే నాకన్నా కొంచెం టేస్టీగా కూడా చేస్తుంది అనమాట, బాగా చేస్తుంది, కొంచెం ఇష్టం కూడా అనిపిస్తుంది అనమాట. నేను అసలుకి ఉప్పు కారం ఆయిల్ అయితే నేను నేను చెప్తాను ఎంతెంత వేయాలని చెప్పి అయితే ఈరోజు నేను ఎలాంటి హెల్ప్ చేయకుండా అయితే తనే చేసింది మొత్తం చేపల కర్రీ మొత్తం కూడా చాలా బాగుండిద్ది. ఇంకా వేరే పనులు అయితే ఇవన్నీ ఏమి ఎక్కువ రావు, కానీ వంట అయితే జబర్దస్త్ ఉంటుంది అనమాట. ఇక నా మా అమ్మాయి అని చెప్పి గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ సూపర్ ఉండిద్ది. ఒక్క యూట్యూబ్లో ఒక వీడియో చూసి ఓ కుకింగ్ అయితే నేను ఎంత ఇంట్రెస్ట్ పెట్టాను, కానీ తను ఏదైనా కొత్త రెసిపీ ఏదైనా ఛానల్లో చూసిందంటే ఖచ్చితంగా ట్రై చేస్తుంది ఫ్రెండ్స్. అసలు అంత టాలెంట్ ఉందన్నమాట అమ్మాయికి అయితే, చాలా బాగా చేస్తుంది. చదువు విషయంలో కూడా చాలా బాగా చదువుతుంది అనమాట. చదివే కాదు పనులు కూడా చాలా బాగా చేస్తుంది. నేను చెప్తున్నా అలాంటి కూతురు పుట్టడం నాకు కూడా చాలా అదృష్టం అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరైతే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కు సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి అందరికైతే.